ఇటీవల కాలంలో నాగుపాములు కలకలం రేపడం సర్వసాధారణం అయిపోయింది. ఇలాంటి ఒక ఘటన ఈరోజు మల్కాపురం ప్రాంతంలో జరిగింది. స్నేక్ క్యాచర్ నాగరాజు అక్కడ ఉండడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆ ప్రాంతానికి నాగుపామును కావాలని రావడం మొత్తం ఉదయం ఆరు గంటల ప్రాంతం నుంచి సాయంత్రం వరకు కూడా బయట రావాలంటే జనాలు భయపడే పరిస్థితి ఉంది. ఈరోజు చూసుకుంటే కనుక రామాలయంలో ఒక నాగుపాము హల్చల్ చేసింది. మల్కాపురం రామాలయంలో ఉదయం పూజలు నిర్వహిస్తుండగా ఆలయానికి సమీపంలోనే నాగుపాము రావడంతో అందరూ హడలిపోయారు. చుట్టుపక్కల వారందరూ కూడా పక్కనే ఉన్న స్నేక్ నాగరాజుకి వెంటనే ఫోన్ చేశారు. వెంటనే ఆయన వచ్చి నాగుపామును పట్టుకోవడం జరిగింది. ఈ నాగుపాము దాదాపు ఆరు అడుగులు పొడవు ఉంది. అయితే గట్టిగా బొసలు కొడుతోంది. ఇది పూర్తిగా కూడా కొంత గట్టిగా విషపూరితమైన నాగుపాము అని చెప్పి స్నేక్ క్యాచర్ చెప్తున్నారు. నాగరాజు ఇలాంటి పాములను గతంలో చాలా పట్టుకున్నారు. ముఖ్యంగా కట్ల పాములు అలాగే కింగ్ కోబ్రాలను కూడా పట్టుకున్న నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో ఆయన చక్కగా దాన్ని పట్టుకొని కొద్దిసేపటి తర్వాత అంటే దాదాపు ఒక పది పది నిమిషాల వరకు నాగుపాము చాలా ఇబ్బంది పెట్టింది, చాలా హడలెత్తించింది. అయినప్పటికీ నా నాగరాజు చాకచక్యంగా పామును పట్టుకొని చక్కగా ఒక బ్యాగ్లో వేశారు. ఆ బ్యాగ్లో వేసిన తర్వాత అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సమీపంలోని కొండలపైన అలాగే అడవుల్లోనూ ఈ పాములు వదిలేస్తామని నాగరాజు చెప్తున్నారు. పాములు కనబడితే చంపడం కాదని, చంపకుండా తమకు వెంటనే ఫోన్ చేస్తే అది ఎలాంటి పాములైనా సరే తాము రెస్క్యూ చేసి దాన్ని తీసుకెళ్లి అడవులో వదిలేస్తామని నాగరాజు చెప్తున్నారు. మొత్తం వేసుకుంటే కనుక మల్కాపురంలో ఈరోజు పాము కలకలం రేపింది. ఇలాంటి విషయాలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకుని రావాలని చెప్పి మాత్రం నాగరాజు హెచ్చరిస్తున్నారు, కోరుతున్నారు.